Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హీరో రామ్ చరణ్ గారు రీసెంట్గా కడప దర్గాకు వెళ్ళారు సార్. అయితే ఆయన అయ్యప్ప మాల వేసుకుని కడప దర్గాకు వెళ్ళడం వివాదాస్పదంగా మారింది. చాలామంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని కొంతమంది బయటకు వచ్చేసి అయ్యప్ప మాల వేసుకొని కడప దర్గాకు ఎలా వెళ్తామని చెప్పేసి కూడా క్వశ్చన్స్ చేస్తున్నారు సార్. అది దీనిపైన pawankalyan గారు కూడా సీరియస్ అయ్యారు అని చెప్పేసి వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సో దీని పట్ల ఈ కాంట్రవర్సీ జరుగుతున్న నేపథ్యంలో upasana గారు బయటకు వచ్చి రియాక్ట్ అయ్యారని కూడా చెప్తున్నారు. ఎంటైర్ ఈ వివాదాస్పదం పైన మీ ఒపీనియన్ ఏంటి, మీరు ఏ విధంగా చూస్తారు సార్?
కడపలో దర్గాని రామ్ చరణ్ సందర్శించాడు. దాని మీద వివాదం మొదలైంది. యాక్చువల్గా హైదరాబాద్ నుంచి ప్రత్యేక ఫ్లైట్లో కడప చేరుకున్నాడు. అక్కడ ముందుగా విజయదుర్గ అమ్మ టెంపుల్ని దర్శించాడు. దాని తర్వాత ఆయన దర్గాని దర్శించుకున్నాడు. దర్గా అనేది ముస్లింలకు సంబంధించిన అంశం, మన అందరికీ తెలుసు. దానికి అందరూ పాపులర్గా దేశంలో చాలామంది అక్కడికి వెళ్తుంటారు. సో రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు అందరూ కూడా వెళ్తుంటారు. జగన్ వెళ్ళాడు, చంద్రబాబు వెళ్ళాడు, అందరూ కూడా వెళ్ళారు. సో ఏఆర్ రెహమాన్కి చాలా ప్రియమైంది. ఆయన అంటే ముస్లిం అనుకో, నాన్ ముస్లిమ్స్ కూడా ఎక్కువ మంది వెళ్తారు. కాకపోతే ఇక్కడ మామూలుగా అయితే రామ్ చరణ్ మామూలుగా వెళ్ళుంటే ఇది పెద్ద వివాదం అయ్యేది కాదు. ఆయన అయ్యప్ప మాలలో ఉన్నాడు, అయ్యప్ప దీక్షలో ఉన్నాడు. సో అయ్యప్ప మాల వేసుకొని దర్గాని సందర్శించడం, అక్కడ బొట్టు తుడిచేసి దర్గాలోకి వెళ్ళడం, దీని పట్ల ఇటు అయ్యప్ప భక్తులు కోపంగా రియాక్ట్ అవుతున్నారు. మామూలుగా హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు కూడా కోపంగా రియాక్ట్ అవుతున్నారు. దీంతో ఒక్కసారిగా ట్రోల్ స్టార్ట్ అయినాయి. సో ఈ ఇంకొకటి ఏంటి, ఈ మధ్యకాలంలోనే pawankalyan సనాతన ధర్మాన్ని గురించి విపరీతంగా మాట్లాడుతున్నాడు. మాట్లాడడమే కాకుండా ఆయన యాక్షన్లకు కూడా దిగాడు. జనసేనలో కూడా నారసింహ వింగ్ ఒకటి ఆయన ఏర్పాటు చేశాడు, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి. సో ఆ స్థాయిలో pawankalyan సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడుతుంటే సాక్షాత్తు వాళ్ళ అన్న కొడుకు రామ్ చరణ్ అయ్యప్ప మాల వేసుకొని ఆ బొట్టు తుడిచేసి దర్గాలకు వెళ్ళడం ఏంటి అనేది ఇక్కడ ప్రధానంగా విమర్శ వస్తుంది. దీనికి సంబంధించి ఇటు చిరంజీవి కానీ ఇటు రామ్ చరణ్ కానీ రియాక్ట్ అవ్వలేదు. upasana రియాక్ట్ అయింది. upasana ఏం చెప్పిందంటే ఫెయిత్ యునైట్స్ నెవర్ డివైడ్స్ అని ఒక ట్వీట్ పెట్టింది. అదేంటంటే మనం మన మతాన్ని పాటిస్తూనే ఇతర మతాలను గౌరవించడం అనేది సనాతన ధర్మం అని ఆమె ఒక సనాతన ధర్మానికి ఆమె డెఫినేషన్ ఒకటి ఇచ్చింది. ఇతర మతాలను వ్యతిరేకించడం కాదు, మన మతాన్ని మనం ఫాలో అవుతాము, ఇతర మతాలను కూడా రెస్పెక్ట్ చేస్తాము, అందులో తప్పేమీ లేదు, కాబట్టి రామ్ చరణ్ చేసిన తప్పు లేదని ఆమె చెప్పింది. అప్పుడు దాని మీద కూడా రకరకాల రియాక్ట్ అయ్యారు. మధులత అనే ఒక ఫిమేల్ నెటిజన్ అడిగింది, మేడం మీరు చెప్పింది కరెక్టే, మన మతాన్ని మనం గౌరవించుకోవాలి, ఇతర మతాలను కూడా మనం అబ్యూజ్ చేయకూడదు. కానీ ఒక అయ్యప్ప మాల వేసుకొని బొట్టు పెట్టుకొని ఒక ముస్లిం సంబంధించిన దర్గాలకు వెళ్ళడం కరెక్టా అని ఆమె అడిగింది. దానికి సమాధానంగా టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన ఒక ఆర్టికల్ని upasana షేర్ చేస్తూ తను ఒక విషయాన్ని తీసుకొచ్చింది. అదేంటంటే అక్కడ మనకి అయ్యప్ప ఉన్న పెరియార్ టైగర్ రిజర్వ్ ఏరియాలో అయ్యప్ప ఉంటాడు కేరళలో. అక్కడ అయ్యప్ప టెంపుల్కి 40 కిలోమీటర్ల దూరంలో ఓవర్ స్వామి సమాధి ఉంటుంది. ఈ ఓవర్ స్వామి ఎవరంటే ముస్లిం స్వామి, మసీదు కూడా ఉంటుంది, నినార్ మసీద్ అంటారు దాన్ని, ఓవర్ మసీద్ అని కూడా పిలుస్తారు. ఆ మసీదుకి ముందుగా అయ్యప్ప భక్తులు అయ్యప్పని దర్శించుకునే ముందుగా ఈ ఓవర్ స్వామిని దర్శించుకుంటారు, దర్శించుకొని తర్వాత వెళ్తారు. అయితే ఈ ఓవర్ స్వామి ఆమె చెప్పింది ముందు చెప్తాను, దాని తర్వాత ఓవర్ స్వామి చరిత్ర చెప్తాను. ఆమె ఏం చెప్పిందంటే ఇది 500 సంవత్సరాలుగా వస్తూ ఉంది. ఓవర్ ఒక ముస్లిం అయినప్పటికీ ముస్లిం స్వామిని ముందుగా దర్శించుకొని అయ్యప్ప భక్తులు తర్వాత వెళ్తారు. కాబట్టి ఒక ముస్లిం దర్గాకి అయ్యప్ప భక్తుడు వెళ్ళడం ఇక్కడ వెళ్ళడం కాదు, అక్కడే వెళ్తున్నారు కదా అనే లాజిక్ని ఆమె ముందుకు తీసుకొచ్చింది. దాన్ని ఎవరు కూడా ఖండించలేని లాజిక్ అది. ఎందుకంటే ఆల్రెడీ ఇది ఇప్పటివరకు అయితే నాకు కూడా తెలియదు ఈ అంశం, నాకు కూడా ఫస్ట్ టైం. ఎందుకంటే నేను ఎప్పుడు అయ్యప్ప మాల వేసుకోలేదు, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళతో కూడా నేను ఎప్పుడు సీరియస్గా మాట్లాడలేదు. సో అది ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి మా ఊర్లో అయ్యప్ప మాలలు వేసుకునే ఉంది, ఎందుకంటే మా ఇల్లు గుడికి పక్కనే ఉంటుంది. అవి చూస్తుంటే వాళ్ళతో అంతా సరదాగానే ఫ్రెండ్లీగా ఉంటాం, వాళ్ళు పెట్టే ప్రసాదం మంచిగానే తింటాం. కానీ దాని పట్ల నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, అట్టని వ్యతిరేకత కూడా లేదు. ఎవరు ఇది వాళ్ళది. మాకు ఇంకా అదంతా సరదాగానే ఉండేది. అక్కడ పాటలు పాడేవాళ్ళు, సరదాగా వాళ్ళతో జోకులు వేసుకోవడం, వాళ్ళకి కోపం వస్తే బూతులు తిట్టేవాళ్ళు, వాళ్ళు కూడా తిట్టేటప్పుడు కూడా బూతులకి స్వామి యాడ్ చేసేవాళ్ళు, ఇదంతా ఫన్నీగానే ఉండేది. సో కానీ ఈమె చెప్పిన పాయింట్ తర్వాత నేను కొంత చూశాను, ఈ ఓవర్ స్వామి ఎవరు ఏంటనేది. మనకి కొన్ని విచిత్రమైన ట్రెడిషన్స్ ఉంటాయి నిజానికి. ఈ బ్రిటిష్ వాళ్ళు రాకముందు హిందూ ముస్లిం అనే ఐక్యత అనేది బలంగా ఉండింది. ముస్లిం రాజులు కూడా అనేక మంది హిందూ క్వీన్స్ని పెళ్లి చేసుకున్నారు. బ్రాహ్మణులు అనేక మంది ముస్లిం రాజుల దగ్గర మంత్రులుగా రకరకాల పొజిషన్లో పనిచేశారు. ఇప్పుడు కూడా మత కలహాలు అనేవి మీడియల్ పీరియడ్లో అంత ఎక్కువ లేవు. దాని మీద చరిత్రకాలు బ్రిటిష్ వాళ్ళు వచ్చినాకే విభజించి పాలించి పెంచారు. దాని తర్వాత ఈ మధ్యకాలంలో బీజేపీ వచ్చినాక దీన్ని హేటెడ్ని బలంగా పెంచింది. అట్లాగే కమ్యూనిస్టులు కావచ్చు, లౌకికవాదులుగా మాట్లాడేవాళ్ళు కావచ్చు, నిర్ద్వందంగా ముస్లింలు అందరినీ సపోర్ట్ చేయడం, ముస్లింలో ఉండే ఫండమెంటలిజాన్ని వ్యతిరేకించకుండా, ఆ మతంలో ఉండే టెర్రరిజాన్ని వ్యతిరేకించకుండా, అన్నిటికీ ఒకే మంత్రంలాగా ముస్లింలను సపోర్ట్ చేయడం వల్ల కూడా ముస్లింల పట్ల వ్యతిరేకత అనేది బలంగా పెరిగింది సమాజంలో. అది మామూలుగా అయితే ఒక అయ్యప్ప స్వామి ఒక దర్గాకు పోకూడదని ఏమన్నా రూల్ ఉందా లేదా నాకైతే తెలియదు, అట్లాంటివి ఏమన్నా ఉంది. కానీ ఈమె చెప్పిన లాజిక్ కరెక్ట్ అయితే ఇంకా లాజిక్కి ఏమి సంబంధం? అక్కడ అయ్యప్ప భక్తులే అక్కడ ఆయన ముందుగా ఆయన్ని ముస్లిం స్వామిని దర్శించుకొని మళ్ళీ వెళ్తున్నారు అని చెప్తున్నారు. సో ఈ వావర్ స్వామి ఎవరు అనే దానికి ఒక కథనం ఉంది. వావర్ స్వామి ఎవరంటే ఆయన పాండ్య దేశం, మధురకి దగ్గరున్న పాండ్య దేశానికి సంబంధించిన వ్యక్తి. హనాపి రౌతర్ ఆయన పేరు. ఆ తర్వాత వావర్ స్వామి అయ్యాడు. ఆయన ట్రావెన్కోర్కి వెళ్ళారు. ట్రావెన్కోర్కి వెళ్ళి అయ్యప్పతో స్నేహం చేశాడు. అక్కడ అయ్యప్పకి ఈయనకి ఫ్రెండ్షిప్ కుదిరింది. అయ్యప్ప మీద కొన్ని యుద్ధాల్లో అయ్యప్ప పాల్గొంటే ఈయన అయ్యప్పకి సహాయం చేశాడు. ఈయన కూడా యుద్ధవీరుడు. ఆ తర్వాత ఈయన చనిపోయిన తర్వాత అక్కడ ఒకసారి పండలం కింగ్ అంట, పండలం అనే రాజ్యానికి రాజుకి కలలో అయ్యప్ప స్వామి కనబడి ఇట్లా ఓవర్ స్వామికి ఒక మసీదు కట్టించండి, నా దగ్గరికి రాకముందు భక్తులు ముందుగా నా మిత్రుడైన ఓవర్ స్వామి మసీదును దర్శించి తర్వాత నా దగ్గరికి వస్తారు అని ఆయనకి చెప్పాడంట. అందుకని ఆయన రాజు పండలం రాజు ఈ ఓవర్ స్వామికి ఒక మసీదు కట్టించాడు. ఆ మసీదులో మామూలుగా ఈయన వచ్చి సూఫీ, ఇది దీనికి సంబంధించిన వాడు. అంటే ఇస్లాంలోనే సూఫీ అనేది ఒక ట్రెడిషన్ ఉంటుంది. దాంట్లో మనకి భక్తి ఉద్యమం లాంటిది అనుకోవచ్చు రఫ్గా, కబీరు ఇలాంటి వాళ్ళు ఉన్నా. అట్లాగే సూఫీ మతం కూడా ఒక ఇంట్రెస్టింగ్ మతం, దాంట్లో ఒక శాఖ. సో అలాగా ఈయన సూఫీకి సంబంధించిన ఓవర్ స్వామికి కట్టారు. అయితే వాళ్ళు విగ్రహారాధన వాళ్ళకు ఉండదు కాబట్టి ఓన్లీ ఒక పలక ఉంటుంది, దానికి కొన్ని రేకులు అవి ఉంటాయి, చుట్టూ గ్రీన్ క్లాత్ చుట్టడం అవన్నీ ఉంటుంది. సో అయ్యప్ప స్వామి వాళ్ళు భక్తులు వెళ్తున్నప్పుడు ముందుగా ఈ మసీదుకి వెళ్తారు. ఈ మసీదులో ఒక ఆచారం ఏంటంటే మిరియాలు సమర్పించడం. ఎందుకంటే అక్కడ ఆ ఏరియాలో మిరియాల ట్రేడ్ అనేది ఒకప్పుడు బలంగా ఉండింది. అందుకని బహుశా ఆ మిరియాలని సమర్పించడం, దాంతోపాటు రోజ్ వాటరు, తర్వాత గంధము, కొబ్బరి, నెయ్యి ఇవి సమర్పిస్తారు. అట్లా భక్తిగా ఆయనకి భక్తి చేసుకొని తర్వాత అయ్యప్ప స్వామిని దర్శిస్తారు. ఇది బేసిక్ కథ. అట్లాగే పెట్టతుల్లాలని ఒక డ్యాన్స్ ఫామ్ ఉంది. ఇది ఎవ్రీ ఇయర్ డిసెంబర్ మిడ్ నుంచి జనవరి మిడ్ లోపల జరుగుతుంటుంది. ఈ ఇయర్ జనవరి 12న జరుగుతుంది. అది కూడా ఇక్కడ ముందు జరుగుతుంది అనమాట. మకర విలక్కు అంటారు ఆ సీజన్ని. ఈ మకర విలక్కు సీజన్లో ఈ పెట్టతుల్లాలనే ఇది కూడా ఇక్కడ జరుగుతుంది అనమాట ఈ వావర్ స్వామి దగ్గర. కాబట్టి ఈమె మేబీ రీసెర్చ్ చేసిందా లేకపోతే ఆల్రెడీ ఈమెకి ఐడియా ఉందో తెలియదు, కానీ కరెక్ట్గా మంచి ఆర్టికల్ని ఆమె షేర్ చేసింది. నేను చెప్పేది కాదు, మీరే చదువుకోండి అని. సో ఆ లాజిక్ ప్రకారం రామ్ చరణ్ పోవడం తప్పు కాదు. అంటే అయ్యప్ప స్వామి ఫ్రెండే ఒక ముస్లిం ఉన్నాడు. ఇట్లా మనకి చాలా చరిత్రలో అనేక కథనాలు ఉంటాయి. వివిధ మతాలకు సంబంధించిన వాళ్ళు ఇది ఉంటారు. మనం పీర్ల పండుగ చేసుకునేటప్పుడు అందరూ ఫాలో అవుతారు, దర్గాలకి అందరూ వెళ్తారు. ఎందుకంటే వివిధ రకాల దేవుళ్ళని మనం పూజిస్తుంటారు ప్రజలు, నమ్మకాలు ఉంటాయి. మన హిందూ మతంలోనే ముక్కోటి దేవతలు అంటారు. ఒక దేవుణ్ణి మరి అట్లాంటప్పుడు ఒక దేవుడి కంటే ఇంకో దేవుడు గ్రేటర్, దేవుడు ఒకడే అనుకున్నప్పుడు ఇన్ని దేవతలు ఎందుకనే చర్చ కూడా వస్తుంది కదా. అట్లాగా వాళ్ళకి ఏంటంటే ప్రజలకి జనరల్గా కొత్త దేవుళ్ళు కావాలి, మన ప్రాంతం కాకుండా ఇంకెక్కడో ఉంటే ఆ దేవుడు గొప్ప ఏమో అని ఉంటుంది. కాబట్టి అనేక మంది దేవుళ్ళని పూజిస్తే సంప్రదాయం ఉంది. ఇతర మతాలకు సంబంధించిన భక్తి నమ్మకాలు కూడా ఉంటాయి. కొంతమంది క్రిస్టియన్కి సంబంధించిన వాటిని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు, ముస్లిం సంప్రదాయాన్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. ఇలా హిందూ మతంలో కూడా అట్లాగే ముస్లిమ్స్ కూడా ఉండొచ్చు. కాబట్టి దీన్ని అంతకంటే పెద్ద వివాదం చేయాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్కి దీనికి కూడా సంబంధం లేదు. pawankalyan సనాతన ధర్మం అంటే ఆయన ఏమనుకుంటున్నాడు ఇప్పటివరకు అయితే ఏం చెప్పలేదు. ఈమె చెప్పింది తప్పు లేదు. ఈమె మన మతాన్ని మనం గౌరవిస్తే ఇతర మతాన్ని గౌరవించడం అనేది తప్పు లేదు. కాకపోతే ఇక్కడ ఎడ్యుకేట్ చేసే విధంగా ఈమె మాట్లాడడం కూడా కరెక్ట్గానే ఉంది. ఆమె ఏదో వాళ్ళని గట్టిగా మీరు చెప్పింది తప్పని కాకుండా దానికి ఒక ప్రూఫ్గా చూపించింది. శబరిమలైలోనే ఓవర్ స్వామి మసీదు ఉంది, దానికే భక్తులు వెళ్ళి వెళ్తున్నప్పుడు రామ్ చరణ్ వెళ్ళడంలో తప్పేముందన్న లాజిక్ని తీసుకొచ్చింది. మేబీ దీనికి ఫుల్ స్టాప్ పడుతుందా, దీనికి ఇంకా కంటిన్యూ అవుతుందా చూడాలి మనం.
Okay sir, thank you so much.